హాయ్ అండి. Welcome back to my channel. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ తీసిన వీడియో అండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను దోసకాయ పప్పు చేద్దామని చెప్పేసి ఇలా పెట్టేశాను అనమాట. ఏంటంటే సపరేట్ గిన్నెలో కట్ చేశాను అనమాట ముక్కలు వచ్చేసి, అది కూడా చూపిస్తాను. ఇలా టమోటాలు 2, దోసకాయ ఒకటి, ఉల్లిపాయ ఒకటి కట్ చేసి పెట్టానమాట. ఇవేంటంటే ఇవి పప్పు వచ్చేసేమో విడిగా కడిగి పెట్టానమాట. అంటే నేనేందంటే ఇంకా పప్పు ముక్కలుగా కనిపించేటట్టు చేస్తానన్నమాట. పప్పు వచ్చేసి దోసకాయ పప్పు అంటే ఇంకా కొంచెం ముక్కలు ముక్కలుగా తగిలితే బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇలా చేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా దోసకాయ పప్పు కూడా రెడీ అవుతుందండి. ఇంకా విజిల్స్ వస్తాయి. ఇంకా ఒక పక్క వచ్చేసి నేను వేడి నీళ్ళు కూడా పెట్టేశాను అనమాట. ఇక నేనేందంటే ఇక పప్పు వచ్చేసి ముందు ఉడికిన తర్వాత ఇలా విజిల్స్ 2, 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఏం చేస్తానంటే ముందు వాటర్ వంచేస్తాను. పప్పులోయి వాటర్ వంచేస్తాను. వంచేసిన తర్వాత కొంచెం మెదుపుతాం కదా, మెత్తగా చేస్తాం కదా, అలా మెదిపేస్తాననమాట పప్పు గుత్తితో. మెదిపిన తర్వాత మళ్ళీ ముక్కల్లో కొంచెం వాటర్ వస్తాయి, అవి కూడా వంచేస్తానండి. ఎందుకంటే కొంచెం మెదిపేటప్పుడు చిందులు పడుతుంటాయి కదా, అవి కూడా ఏంటంటే నేను ఇంకా వేరే గిన్నెలోకి వంచేసి ఇంకా కొంచెం టమోటా ముక్కలు ఉంటాయి కదా, అవి కొంచెం మెదుపుతాననమాట. లైట్గా ముక్కలు ఏంటంటే కచ్చపచ్చగా ఉండేటట్టుగా లైట్గా మెదుపుతాననమాట. అవి వచ్చేసి ఏంటంటే కొంచెం మెదిపిన తర్వాత ఏంటంటే ఇంకా అందులో వేసేస్తాననమాట. అప్పుడు ఏంటంటే ముక్కలు ముక్కలుగా తగులుతాయి అన్నమాట. దోసకాయ పప్పు అన్నాక ఇంకా ముక్కలు ముక్కలుగా తగిలితే బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇలా చేస్తాను. ఇంకా పోపు కూడా వేయటం కంప్లీట్ అయిపోయిందండి. దోసకాయ పప్పు కూడా రెడీ అవుతుంది. ఇంకా స్నాక్స్ పెట్టాలన్నమాట. ఇంకా ఫ్రూట్స్ పెట్టాలన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే వాటర్ మిలన్ ఉందండి. ఇంకా పిల్లలు ఏంటంటే కొంచెం సమ్మర్ స్టార్ట్ అయింది కదా, చల్ల చల్లగా తింటారులే అని చెప్పేసి ఇది కట్ చేపిస్తానని చెప్పేసి అన్నాను. పిల్లలు కూడా ఏంటంటే ఇంకా అదే పెట్టమన్నారనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో ఉంది కదా, ఇంకా ఆనకాళ్ళకి ఏంటంటే కొంచెం వాళ్ళకి బ్రేక్ వచ్చేసి 10, 10:30కి అలా ఇస్తారనమాట. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్లో ఉంది కదా, కొంచెం కూలింగ్ తగ్గిద్దనమాట. కానీ ఫ్రిడ్జ్లో పెట్టింది మనం అప్పుడప్పుడు కట్ చేసుకొని తింటే చల్ల చల్లగా అసలు సమ్మర్లో చాలా బాగుంటుంది కదండి. కూలింగ్గా ఉంటుంది కదా, చల్ల చల్లగా వెళ్ళిపోతుంది అనమాట కడుపులోకి. అందులో వాటర్ ఉంటుంది కాబట్టి ఈ పండు వచ్చేసి చాలా బాగుంటుంది. సమ్మర్లో ఏంటంటే కొంచెం ఇట్లా వాటరు ఫ్రూట్స్ ఎక్కువ తినాలనిపిస్తుంది అనమాట. కొంచెం ఈ కర్బూజా ఒకటి, వాటరు దోసకాయ టైప్ ఒకటి ఉంటుంది కదా, అచ్చం దోసకాయలాగా, దాన్ని ఏదో అంటారండి నాకు తెలీదు. అలా అదొకటి, నెక్స్ట్ గ్రేప్స్ ఒకటి, కొంచెం వాటర్ మిలన్ ఒకటి, ఇలాంటివి ఏంటంటే సమ్మర్లో కొంచెం వాటర్గా తగులుతుంది కాబట్టి కొంచెం దాహం తీరినట్టు ఉంటుంది కదా. ఇలా అలాంటివి తింటంటే బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ ఎండలకి ఏంటంటే ఇలాంటివే ప్రిఫర్ చేస్తాం అనమాట మనం వచ్చేసి. ఇక్కడ ఏంటంటే ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను అనమాట. గింజలు కూడా తీసి పెట్టానండి చాలా వరకు. ఏంటంటే ఇంకా మరీ గింజలుగా ఉంటుంటే ఏంటంటే స్కూల్లో కొంచెం ఇబ్బంది పడతారు కదా తినేటప్పుడు అది.
అని చెప్పేసి నేనేందంటే ఇంకా గింజలు కూడా తీసాను అనమాట. ఇంకా సాధ్యమైనంత వరకు రెండు వైపులా గింజలు ఉంటే గింజలు కూడా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.